Hi friends, welcome back to my channel Anu Lian Arya Vlogs. ఈ రోజు దుర్గాదేవి అమ్మవారికి అలంకరణ అయితే చేస్తున్నాను. అందుకోసం అమ్మవారికి చీర ఇంకా అలంకరణ వస్తువులు అయితే తీసుకుని అమ్మవారి దగ్గరికి వచ్చేసాను. అమ్మవారికి అలంకరణ ఉదయాన్నే ఎంత తొందరగా చేస్తే అంత మంచిది అన్నారు. అందుకోసం అని చెప్పేసి నేను ఎర్లీ మార్నింగ్ 3:30కే లేచి ఇంట్లో వర్క్స్ అన్ని ఫినిష్ చేసుకొని, ఇంకా మా లియన్ బాబుని రెడీ చేసి, నేను రెడీ అయ్యి, ఇంకా మా ఆయన రెడీ అయ్యి ఇంట్లో నుంచి బయటకు వచ్చేసరికి 7 అయితే అయింది. అమ్మవారిని అలంకరించడానికి అన్ని అయితే రెడీ చేస్తున్నాను. నాతో పాటు నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉండడానికి అలాగే మా తమ్ముడు ఇంకా మా కజిన్ సిస్టర్ అయితే ఉన్నారు. ఈ అలంకరణ చేయడం మొదటిసారి, అలాగే ఎలా చేస్తారో నాకు తెలియదు కాబట్టి మా అక్కనైతే చేయమని అడిగాను, ఆమె చేస్తుంది. ఇంట్లో మనం ఆడవాళ్ళు ఎలా రెడీ అవుతారో అమ్మవారిని కూడా అలాగే రెడీ చేస్తున్నారు. నాకైతే భలే కొత్తగా అనిపించింది అండ్ ఆ మూమెంట్ ని చూస్తే చాలా మంచిగా అనిపించింది.
అమ్మవారికి బొట్టు కాటుక పెట్టి భలే రెడీ చేస్తున్నారు. చేతులకు గాజులు వేశారు, జడ వేశారు, జడలో పువ్వులు పెట్టారు, మెడలో పూల దండేసి చాలా చక్కగా రెడీ చేశారు అమ్మవారిని. ఇలా చేయడం ఫస్ట్ టైం, ఎలా చేస్తారో నాకైతే తెలీదు. ఏంటక్క మొత్తం నువ్వే చేస్తున్నావు, నాకు ఛాన్స్ ఇవ్వు అని అయితే మా అక్కని అడిగాను. నీకు తెలియదని నువ్వే చెప్పావు కదే, నేను చేస్తున్నాను చూడు, ఇప్పుడు చూసి నేర్చుకొని వచ్చే ఇయర్కి నీ అంతటా నువ్వే చేద్దు కానీ అనేసి అయితే అంటుంది మా అక్క.
అమ్మవారిని అలంకరించడం అయిపోయాక నువ్వు వీడియోలకి పోజులు ఇచ్చుకొని నువ్వే చేసానని చెప్పుకో అని అయితే అంటుంది మా అక్క. లేదులే అక్క, నువ్వు చేసావు కాబట్టి ఆ క్రెడిట్ మొత్తం నీకే ఇచ్చేస్తానులే అని అయితే చెప్పాను నేను. అంతే కదండి మరి, సెల్ఫ్ డబ్బా కొట్టుకునే బదులు ఎవరి క్రెడిట్ వాళ్ళకి ఇచ్చేస్తేనే బెటర్. అమ్మవారి అలంకరణ అయితే అయిపోయింది. ఇంకా పూజలో కూర్చున్నాక అక్షంతలు కావాలి కదా, అక్షంతలు కూడా రెడీ చేస్తున్నాను. రీసెంట్ గా స్టార్ట్ చేసిన Anu Lian Arya Vlogs YouTube channel చిన్నది కాస్త పెద్దగా మారాలని, పెద్ద పెద్ద ఛానల్ అయితే అవ్వాలని అయితే అమ్మవారిని మొక్కుకున్నాను. నేను మొక్కుకోవడం కాదు, ఇది వీడియో చూసే మీ దయ అండ్ అమ్మవారి దయ ఉంటే జరుగుతుంది అది. నా వంతు నేనైతే ప్రయత్నం చేస్తున్నాను, అందుకు మీ సపోర్ట్ అయితే కావాలి. అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడే నైవేద్యాలు పట్టుకొని వెళ్ళాలి, కానీ అంత టైం సరిపోలేదు. మళ్ళీ అమ్మవారి అలంకరణ అయిపోయాక ఇంటికి వచ్చి నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేశాను. పులిహోర దద్దోజనం అయితే ప్రిపేర్ చేశాను. ఈ దద్దోజనాన్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా అంటారండి. మా ఊర్లో దద్దోజనం అని అంటారు. మీ ఊర్లో మీరున్న ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి. నైవేద్యాలు ప్రిపేర్ చేయడం అయితే అయిపోయింది. ఇవన్నీ ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకుని అమ్మవారి దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను. అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. మా లియన్ బాబు బొట్టు పెట్టుకోవట్లేదు అని చెప్పి గట్టిగా వాడి ఫేస్ పట్టుకుని అయితే పెట్టించాను నేను. పూజారి గారు వచ్చాక పూజ అయితే స్టార్ట్ చేశాము.
తర్వాత ఆ నీళ్లు నేను చెప్తుంటాను, ప్రోక్షణ చేయి. అటు ముందు తూర్పు పూర్వమేవ నిరాలంబం, అటువైపు అటు పూర్వమేవ ఇటు ఆగ్నేయం నిర్గుణం తదా దక్షిణే నిత్యశుద్ధం చ నైరుత్యో నిరుపద్రవం పశ్చిమేశ నిష్కలం చైవ వాయువ్యేచ నిరంజనం ఉత్తరేశ నిరాకాశో ఈశాన్యో నిర్మలో భవేత్ ఊర్ధ్వమేవ పైకి ఊర్ధ్వమేవ నిరాకార.
వేయండి. ఇప్పుడు పీట, అమ్మవారి పీఠాన్ని పూజ చేస్తున్నాం మనము. పీఠానికి రెండు రెండే, గన్ని గన్ని కాదు, రెండు పట్టాలి. అన్ని కాదు, అల్లవి ఇట్లా పట్టాలి. రెండే రావాలి, రెండు అక్షంతలు, రెండే రెండే, ఒకటి రావాలి, ఒకటి రెండు. ఇక్కడ వెళ్ళండి, వేయండి. పీఠము, అమ్మవారి పీఠానికి పూజ చేస్తున్నాము. పీఠానికి వేయండి, ముందు వేయండి, అక్కడ వేయండి. చల్లండి, అట్లా వేయండి. అమ్మవారిని కాదు, కింద వేయండి. మళ్ళీ ఆగ్నేయ మాతృకా పీఠం పూజయామి, మాతృకేశ్వరోపనాథం పూజయామి, మాతృకాంబ శ్రీపాదుకాం పూజయామి. ఇక్కడ ఇక్కడ వేయండి. ఆగ్నేయం వేయాలి. దక్షిణే, ఇప్పుడు దక్షిణము వేయమన్నప్పుడు వేయండి. దక్షిణే జాలంధర పీఠం పూజయామి, జాలంధరేశ్వరోపనాథం పూజయామి, జాలంధరాంబ శ్రీపాదుకాం పూజయామి. దక్షిణ అటు వేయండి. నైరుతి, ఇప్పుడు నైరుతి అంటే ఇటువైపు ఈ మధ్యలో వేయాలి. కొల్లాపురి పీఠం పూజయామి, కొల్లాపురి స్వరూపనాథం పూజయామి, కొల్లాపురి అంబా శ్రీపాదుకాం పూజయామి. ఇటు పశ్చిమం అంటే మధ్యలో పూర్ణగిరి పీఠం పూజయామి, పూర్ణగిరి స్వరూపనాథం పూజయామి, పూర్ణగిరియాంబా శ్రీపాదుకాం పూజయామి. పడమర వేయండి. రెండు అక్షంతలు, ఎక్కువ వేయదు, బాగా వేయదు. రెండే అక్షంతలు, ఒకటే ఒకటి రెండు, అంతకంటే ఎక్కువ రావద్దు. అది ఒక పువ్వు లాంటిది. అక్షంత అంటే పుష్పం అనుకోవాలి అది. ఓం చౌహల పీఠం పూజయామి, చౌలేశ్వరోపనాథం పూజయామి, చౌహాలంబా శ్రీపాదుకాం పూజయామి. అటు మధ్యలో వేయండి. ఉత్తరే కైలాసగిరి పీఠం పూజయామి, కైలాసగిరీశ్వరోపనాథం పూజయామి, కైలాసగిరి అంబ శ్రీపాదుకాం పూజయామి. ఉత్తరము అటువైపు వేయండి. ఈశాన్యము, ఈశాన్యం ఇప్పుడు ఏమైనా వేయండి. కామరూప పీఠం పూజయామి, కామరూపేశ్వరోపనాథం పూజయామి, కామరూపంబ శ్రీపాదుకాం పూజయామి. ఈశాన్యం అటు వేయండి. అట్లా చతురస్రస్య సత్కోనాస్తిసు. ఆగ్నేయ అగ్నే అగ్నిముఖే వేతాళం పూజయామి, నైరుతో వేదవాహన వేతాళం పూజయామి, వాయవ్య జ్వాలాముఖం వేతాళం పూజయామి, ఈశాన్య ధూమ్రాక్ష వేతాళం పూజయామి, అధష్టాదలేషు పూర్వారి బ్రాహ్మీం పూజయామి, మాహేశ్వరీం పూజయామి, కౌమారీం పూజయామి, వైష్ణవీం పూజయామి, వారాహిం పూజయామి. చేసుకొని మళ్ళీ నువ్వు తీసుకుంటున్నావు గొప్పగా. ఇప్పుడు గాలి అంతటా ఉంది, ఫ్యాన్ ఎందుకు పెట్టుకుంటున్నావు? ఎక్కువ గాలి రావాలి. అమ్మవారు అంతటా ఉంది, అంత నిండి నింపితనే ఉంది. మరి ఎందుకు ఒక రూపం పెట్టుకున్నావంటే కృపని పొందడం కోసము, ఎక్కువ కృప దయ నా మీద, ఆ అమ్మ చల్లని చూపును నా మీద ప్రసరించడం కోసము నేను ఒక విగ్రహం పెట్టుకొని నిగ్రహం సంపాదించుకోవాలి. విగ్రహం చూసి నువ్వు ఏం చేసుకోవాలి? నిగ్రహం, ఓర్పు, ఆ శక్తి, బలం అన్ని మనం పొందాలి. అది కాబట్టి కంటికి చూపి వేయాలి, ఎందుకంటే అది పవిత్రమైనది. ఇది వెలుగు కాబట్టి ఆ వెలుగుతో ఏమైంది? కాంతితోటి అది పవిత్రమైంది ఆ వస్తువు. ఆ పవిత్రమైనటువంటి వస్తువుతోటి అమ్మకు సమర్పణ చేయాలి. అందులో అంత గొప్ప అర్థం ఉంది. కంటికి ఎందుకు చూపాలంటే ఈ కంటిలోనే ఉంది అమ్మ, ఈ కంటిలోనే అమ్మవారు ఉన్నది. ఈ అమ్మ ఈ అమ్మ ఒకటే. ఇది వెలుగే, ఆ అమ్మవారు కూడా వెలుగే. అది అది గుర్తించాలి. రెండు అక్షంతలు పట్టుకోండి. రెండు అక్షంతలు పట్టుకొని, గన్ని కాదు రెండే, నేను ఏమంటున్నా మాట. పంచామృతముల స్నానము జయమ్మ, ఫలమేమీ లేనట్టి భ్రమ విశ్వమును చూడా, ఫలమేమీ లేనట్టి భ్రమ విశ్వమును చూడా, కలవంటి జగము నిత్యము కాదు అని తెలుపా. వలయునిదిగో తల్లి పంచామృతముల స్నానము జయమ్మా. దధి దుగ్ధ ఘృతై సమాక్షికై సితయా శర్కరయా సమన్వితై స్నపయామి తవాంగ.
దాంతోనే తర్వాత.
అందరూ ఒక పట్టుకుని ఇవ్వండి, మెల్లగా ఒక టైం పడుతుంది, మరి తొందరపడకండి.
ఆ గ్లాస్ తీసి కింద పెట్టు.
సీతాద్రిశిఖరాన పగడాలు పడగాలు తాపించు మా తల్లి లత్తుకకు నీరాజనం, కెంపైన నీరాజనం భక్తి పెంపైన నీరాజనం. యోగేంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి బాగైన అందలకు నీరాజనం, బంగారు నీరాజనం భక్తి పొంగారు నీరాజనం. నవలుపు వినలు మేటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం భక్తి తాళాల నీరాజనం, నీరాజనం భక్తి నృత్యాల నీరాజనం, నృత్యాల చూసుకో నీరాజనం. మనుజాలి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం, రతనాల నీరాజనం భక్తి జతనాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో క్రొక్కిరిసి అలరారు, చెక్కిళ్ళ కాంతితో క్రిక్కిరిసి అలరారు, రతనాల నీరాజనం భక్తి జతనాల నీరాజనం. పసిబిడ్డలను చేసి నీరాజనం, అనురాగ నీరాజనం భక్తి గణరాగ నీరాజనం. దహరాన కనిపించు బింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం, నిండైన నీరాజనం భక్తి మెండైన నీరాజనం. తేటి పిల్లల ఓలె గాలి కలలనాడు మా తల్లి కురులకు నీరాజనం, మా తల్లి రూపునకు నీరాజనం. నిలువెత్తు నీరాజనం భక్తి నిలువెత్తు నీరాజనం. సీతాద్రిశిఖరాన పడగాలు తాపించు, సీతాద్రిశిఖరాన పడగాలు తాపించు మా తల్లి లత్తుకకు నీరాజనం, కెంపైన నీరాజనం భక్తి పెంపైన నీరాజనం.
సౌభాగ్యలక్ష్మీ రామమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మి సౌభాగ్యలక్ష్మీ రామమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రామమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి, సౌభాగ్యముల బంగారు తల్లి, పురందర విఠలుని పట్టపురాణి. శుక్రవారము శనివారము పూజల నందగా, ఆ శనివారము పూజల నందగా, మధ్యాహ్న శుభ ఘడి రూపదేశిక ఏతి విఘ్న నిర్మలాత్మ నిర్విశేష నిర్గుణ భూత చరిత భక్త పోష పుండరీక నేత్రతే ఆతనోతు మంగళం నిరంతరం జగద్గురు పాతకాట వేకుటార భవ్య రూపదేశిక ఆతనోతు మంగళం నిరంతరం జగద్గురు పాతకాట వేకుటార భవ్య రూపదేశిక సర్వమంగళ మాంగళ్య శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. కొన్ని నీళ్ళు చూపించండి, అమ్మ చూపించి మీకు అందరికి అది అందరూ చూపించి కొద్దిగా అంత కొంచెం చక్కెర వేస్తే కొంచెం తీయగా ఉంటుంది. పూజ అయిపోయింది. ఇక మీ ఫార్మాలిటీస్ ఏమంటే చేసుకోండి, అలా పెట్టద్దు, పల్లెంలో పెట్టాలమ్మా ఎప్పుడు కానీ. అలా పెట్టు, అలా పెట్టు, అలా పెట్టు, ఏమైతే ఏం కాదు.
సో పూజ చేయడం అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ 3 అవర్స్ కూర్చున్నాం పూజలో. నాకైతే భలే అనిపించింది. నేను ఫస్ట్ టైం ఇలా గంటలు కూర్చొని పూజ చేయడం. సో పూజలో కూర్చున్నప్పుడు చేసిన తీర్థప్రసాదం అయితే ఇప్పుడు అందరికీ పెడుతున్నారు.
నేను మా వారు కూడా తీర్థప్రసాదం తీసుకున్నాము. అలాగే మా అత్తయ్య కూడా ఇచ్చారు. మా అత్తయ్య చేతిలో మా లియన్ బాబు కూడా తాగించాలని చెప్పి చూస్తున్నారు. వాడేమో టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పేసి చూడండి ఎలా చేస్తున్నాడు. ఇంకా అమ్మవారికి తమలపాకు మాల కూడా వేస్తున్నారు. ఇక్కడ ఈ పూజకు వచ్చిన వాళ్ళందరూ మా చుట్టాలే. వీళ్ళందరూ మా ఇంటి చుట్టుపక్కనే ఉంటారు. వీళ్ళందరూ మా పిన్నులు, పెద్దమ్మలు, ఇంకా అత్తయ్యలు, మామయ్యలు, బాబాయిలు, అక్కలు, చెల్లెళ్ళు చాలా మంది. ఈరోజు మేము పూజ చేస్తున్నాం కాబట్టి వీళ్ళందరూ ఇన్వైట్ చేశాను. నేను ఇన్వైట్ చేసిన వాళ్ళందరూ వచ్చారు. నాకైతే భలే హ్యాపీ అనిపించింది ఇలా పూజ చేయడం. ఇంకా అమ్మవారికి చేసిన నైవేద్యాలు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ పెడుతున్నాము.
గదను ధరించినదియును, అందరి చేత పూజింపబడినదియును, భయంకర రూపిణియు, విజయమును కలిగించినదియును, నెమలి పింఛమును కేతనముగా కలిగినదియును, వివిధ రకములైన రత్నాభరణ భూషణ.
ఒక్కొక్కరు ఒక్కొక్క స్పెషల్ అయితే చేసుకొని తీసుకొచ్చారు. నేనైతే పులిహోర దద్దోజనం చేశాను. ఇంకా చాలా మంది చాలా వెరైటీస్ చేసుకొని తీసుకొచ్చారు. ఇంకొంతమంది నాలాగే పులిహోర చేశారు, శనగలు చేశారు, రవ్వ కేసరి, ఇంకా చాలా స్వీట్స్ కూడా చేసుకొని తీసుకొచ్చారు. అలాగే వడలు కూడా తీసుకొచ్చారు.
విద్యానాం మహానిద్రాచదేహినా. దేవతల ఆవిర్భాగము మందిరముగను అన్నయాగము సరస్వతి యాగము సావిత్రి యాగము వేదమాత గాయత్రిగాను వేదాంత రూపము దుర్గకు నమస్కారమగుగాక. కృపాసిత్వం మహాదేవి విశుద్ధే అంతరాత్మనా జయే భవతు మే నిత్యం త్వత్ప్రసాదాత్రనాచిరే. తల్లి, నీ స్వచ్ఛమైన మనసులో స్తుతిస్తున్నాను. నీ కరుణా కటాక్ష వీక్షణములతో ఎల్లప్పుడూ మనము గట్టిగా సంకల్పం గట్టిగా ఉంటే అయిపోయింది.
పూజ చేయడం అయిపోయాక, నైవేద్యాలు పెట్టడం అయిపోయాక నేను మా వారు ఇంకా పూజ దగ్గరికి వచ్చి ఆశీర్వదించండి అని అయితే అడిగాము. మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. సో ఇది గైస్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.